ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరికీ కూడా రక్షణ వ్యవస్థ చాలా బాగుండాలి అని, మందులు వాడకం, హాస్పిటల్ చుట్టూ తిరగటం, రోగాలతో బాధపడటం ఇలాంటివి లేకుండా మన పని మనం చేసుకుంటూ పిల్లల మీద ఆధారపడకుండా హాయిగా ఆరోగ్యంగా బ్రతికితే బాగుండని కోరుకుంటుంది. మరి అటు మంచి రక్షణ వ్యవస్థతో ఆరోగ్యం ఎక్కువ కాలం బాగుండాలి అంటే, మనకు అందరి వలె దీర్ఘరోగాలు, మొండి రోగాలు రాకుండా ఉండాలి అనే కోరిక నెరవేరాలి అంటే ఆహార నియమాలు మార్పు చేసుకునే దాంట్లో ఒక మంచి ఆహారపు అలవాటు కనుక మీరు మార్చుకోగలిగితే, ఇతరవేమి మార్చుకున్నా మార్చుకోకపోయినా మీరు ఎంజాయ్ చేయాలంటే చెయ్యండి, కానీ ఒక్కదానికోసం మీరు అన్నిటినీ కాస్త కంట్రోల్గా పెట్టుకుని ఒక్క ప్రిన్సిపల్ని కనుక ఫాలో అయితే 30 నుంచి 40% ఆరోగ్యాన్ని మీరు సొంతం చేసుకోవచ్చు. ఇది నేను ప్రాక్టికల్గా అనుభవిస్తూ ఎన్నో లక్షల మంది చేత ఈ ప్రిన్సిపల్ని ఆచరింపచేస్తూ వాళ్ళలో వచ్చిన ఆరోగ్య మార్పులను ఎన్నో సంవత్సరాల నుంచి గమనిస్తూ చెప్తున్న అతి ముఖ్యమైన ఆరోగ్య రహస్యం ఇది. అంటే మీకు 30 to 40% ఆరోగ్యాన్ని ప్రసాదించే best diet principle early dinner. ఏమిటా ఇది అనుకుంటున్నారా? సాయంకాలం 6 గంటలకల్లా మీరు న్యాచురల్ ఫుడ్ కనుక తిని ఉండగలిగితే మీ జీవితంలో 30-40% ఆరోగ్యం ఒక్క మంచి అలవాటు ద్వారా సొంతం చేసేసుకోవచ్చు. మిగతా సమయం అంతా మీరు సాయంకాలం డిన్నర్ విషయంలో పక్కన పెట్టేస్తే లంచ్ని ఎంజాయ్ చేయండి, బ్రేక్ఫాస్ట్ని మీరు ఎంజాయ్ చేయండి, కానీ డిన్నర్ని ఆరోగ్యానికి త్యాగం చేయండి అంటున్నా నేను. ఎందుకంటారా? సాయంకాల పూట మనం 6 గంటలకల్లా మంచి ప్రకృతి సిద్ధమైన ఆహారం తిని గనక ఆపగలిగితే నైట్ అంతా మన శరీరం మన రక్షించే ప్రయత్నం చేస్తుంది. ఈ లాభాన్ని మనం మిస్ అవుతున్నాం నైట్ టైం తినటం వల్ల. మన శరీరం మన రక్షించుకోవటానికి, మన శరీరం లోపల రిపేరు క్లీనింగ్ చేసుకుని జబ్బులు రాకుండా రక్షించుకోవటానికి, ఇమ్యూనిటీని బూస్ట్ చేసుకోవటానికి, మరి బాడీ అంతా ఇంటర్నల్గా ఏ ఇన్ఫ్లమేషన్స్ డెవలప్ అవ్వకుండా కాపాడుకోవటానికి అతి ముఖ్యమైన సమయం నైట్ టైం. ఆ టాక్సిక్ లోడ్ అంతటిని తగ్గించి డీటాక్సిఫికేషన్ చేసుకోవడానికి అతి ముఖ్యమైన టైం బాడీకి నైట్ టైం. కాబట్టి నైట్ టైం మీ పొట్టలో ఆహారం జీర్ణం అవుతుంది అంటే ఈ అన్ని ఫలితాలు మీరు మిస్ అవుతారు. నైట్ టైం పొట్టకు రెస్ట్ ఉందంటే ఈ లాభాలన్నీ మీరు పొందే అవకాశం ఉంటుంది. మనం నిద్ర అంటే విశ్రాంతి అనుకుంటాం కదా, మరి పొట్ట నిండా భోంచేసి పడుకుంటే మీ గుండె వేగం తగ్గుతుందా? ఒకసారి ఆలోచించండి. మీ ఊపిరితిత్తుల వేగం తగ్గుతుందా? మీ రక్త ప్రసరణ వేగం తగ్గుతున్నదా? ఏం తగ్గుతున్నాయి? మీ పొట్టలో ఇన్సులిన్ ఉత్పత్తి వేగం తగ్గుతున్నదే?
లివర్ యొక్క డైజెషన్ పవర్ ఏమైనా వేగం తగ్గుతున్నదే? ఏమీ తగ్గట్లా. పొట్ట నిండా రాత్రి 10ంటికి ఇంత ఆహారం తిని పడుకున్నామంటే దీన్ని అరిగించుకునే క్రమంలో గుండె వేగం ఎక్కువ అవుతుంది, ఊపిరితిత్తుల వేగం నిమిషానికి 25-30 సార్లు అంతకంటే ఎక్కువ ఉంటుంది. రక్త ప్రసరణ వ్యవస్థ వేగంగా పొట్టా ప్రేగుల భాగానికి ఎక్కువ నడుస్తూ ఉండాలి. ఇవన్నీ విశ్రాంతిలోకి వెళితేనే రిపేరు, క్లీనింగ్ స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ కూల్ డౌన్ అవ్వాలి, కామ్ డౌన్ అవ్వాలి, వీటి యొక్క పనితీరు ఆ వేగం తగ్గాలన్నమాట. అప్పుడే శరీరానికి సరైన విశ్రాంతి వస్తుంది. అలాంటి విశ్రాంతి సమయంలో మన శరీరం తన్ను తాను రక్షించుకునే ప్రయత్నం చక్కగా ఇంటర్నల్గా సెల్యులర్ లెవెల్లో చేసుకుంటుంది, లివర్లో చేసుకుంటుంది. డీటాక్సిఫికేషన్ అంతా బాగా చక్కగా జరిగి ప్రతి కణం కూడా చెడిపోయిన భాగాలన్నింటినీ తొలగించేసుకోవటం, ప్రతి కణము లోపల చెడిపోయిన భాగాలన్నింటినీ తొలగించేసి వాటి స్థానంలో మంచిని పునరావృతం చేయటము, అలాగే కణము లోపల ఉండే వేస్ట్ మెటీరియల్ టాక్సిన్స్ని తొలగించటము, కణానికి వచ్చే రిపేర్లన్నీ నైట్ చేసేసుకోవటం, ఈ పనులన్నీ తెల్లవార్లు చేసుకుని మిమ్మల్ని హెల్దీగా మార్చే మెకానిజం మీరు మిస్ చేసుకుంటున్నారు నైట్ టైం తిని. కాబట్టి ఆరోగ్యం కోసం మీరు డిన్నర్ని త్యాగం చేయండి, మీకు ఆరోగ్యం 30-40% వచ్చినట్లే. మీరు బ్రేక్ఫాస్ట్ని ఎంజాయ్ చేయండి, లంచ్ని ఎంజాయ్ చేయండి, కానీ మీరు డిన్నర్ని ఆరోగ్యానికి త్యాగం చేస్తే 40% ఆరోగ్యం మీ సొంతమైనట్టే. అది ఎలా చేయాలో తెలుసండి. మీరు సాయంకాలం పూట 5-5:30కి ఒక గ్లాసు కమలా జ్యూస్ తాగండి. ఈ సీజన్లో దొరుకుతుంది. లేనప్పుడు బత్తాయి జ్యూస్ తాగండి, అది కూడా లేనప్పుడు దానిమ్మ జ్యూస్ తాగండి. అదే కమలా జ్యూస్ అయితే నిద్రపుచ్చే హార్మోన్ రిపేరు క్లీనింగ్ బాగా నైట్ టైం జరిగే హార్మోన్ మెలటోనిన్ ప్రొడక్షన్ పెంచడానికి కమలా జ్యూస్ స్పెషల్గా పనికొస్తుంది, సైంటిఫిక్గా రుజువై ఉంది. కాబట్టి అవకాశం ఉన్న రోజులు కమలా జ్యూస్. ఎవరికైతే వీర్య కణాలు తక్కువ ఉన్నా, మొటిలిటీ తక్కువ ఉన్నా, టెస్టోస్టెరోన్ హార్మోన్ లెవెల్ తక్కువ ఉన్నా, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటే అంగస్తంభన సంబంధమైన సమస్యలు, డయాబెటీస్ వచ్చి కాస్త కొంతమంది కొన్ని రకాల కారణాల వల్ల అంగం గట్టిపట్టడం తగ్గిపోతుంది, అలాంటి వారు కూడా దానిమ్మ జ్యూస్ తాగితే మంచిదన్నమాట. ఈవినింగ్ 250 ml కమలా జ్యూస్ నిద్ర సమస్య ఉన్నవారికి. ఇలాంటి జ్యూస్ ఏదైనా త్రాగటానికి 250 ml 300 ml evening 5-5:30కి try చేయండి. 6-6:30 కల్లా మీరు డిన్నర్లో నానబెట్టిన ఎండు విత్తనాలు, అవి మీకు ఏ రకాలైనా మీ ఇష్టం. చవకులు అయితే 4 రకాలండి: పుచ్చగింజల పప్పు, గుమ్మడి గింజల పప్పు, పొద్దుతిరుగుడు పప్పు, అట్లాగే చియా సీడ్స్. ఈ 4 రకాలు నానపెట్టుకున్నవి. ఈ 3 రకాల విత్తనాలు పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు అయితే పొద్దున్న నానబెడితే సాయంకాలం నానతాయి. చియా సీడ్స్ గంట 2 గంటల ముందు నీళ్ళలో నానబెడితే చాలు. ఈ 4 విత్తనాలు చవక. డబ్బులు ఇబ్బంది అనుకునేవారు ఈ 4 రకాల విత్తనాలు బాగా తినొచ్చు.
డబ్బులకి ఇబ్బంది లేదనుకునే వారు కాస్ట్లీ అంటే బాదం పప్పు, పిస్తా పప్పు, జీడిపప్పు, వాల్నట్స్ ఇలాంటివి ఏవైనా సరే నానపెట్టుకోవచ్చు. అవి ప్రొద్దునే నానబెడితే జీడిపప్పు కూడా అంతే, సాయంకాలం నానతాయి. ఈ నానబెట్టిన పప్పులు సాయంకాలం ఏదైనా 4-5 రకాలు పెట్టుకుని ఎండు ఖర్జూరాలు, అంజీరా, కిస్మిస్, ఎండు ద్రాక్ష, బ్లూబెర్రీస్, బ్లాక్ బెర్రీస్ ఇట్లాంటి ఏవైనా సరే బెర్రీస్ లాంటి అట్లా పెట్టుకుని ఈ డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ తినేసేసి సీజనల్ ఫ్రూట్స్ తినండి మీరు. ఒక జామకాయ కంపల్సరీ, ఒక అరటిపండు, కాస్త బొప్పాయి ముక్కలు, కర్బూజా, పుచ్చకాయ ముక్కలు, మీకు కావాలంటే యాపిల్ ముక్కలు, ఏ ఒక ఫ్రూట్ అట్లా పెట్టుకుని డిన్నర్లో తినేసేయండి. బిఫోర్ 6:30 to 7 లోపు మీ డిన్నర్ అవజేసేసేయండి. ఇలా న్యాచురల్ ఫుడ్ తిని మీరు ఉండండి. 30 to 40% మీకు అసలు ఇంటర్నల్గా బాడీలో ఎన్ని అద్భుతాలు జరుగుతాయో. అంటే మీ శరీరం అంత చక్కటి ఏర్పాటు కలిగి ఉంది. దాన్ని మనమే చేజేతుల అడ్డుపడుతున్నాం ప్రొద్దుపోయి తినటం ద్వారా. మన శరీరానికి night time relaxation hormones, repair cleaning hormones release అవుతాయి. పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు ఎక్కువ రిలీజ్ అవుతాయి, పొట్టలో ఆహారం ఉన్నప్పుడు తక్కువ రిలీజ్ అవుతాయి. కాబట్టి ఖాళీ కడుపు అనేది నైట్ టైం ఉంటే మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి మీరు మంచి పని చేసినట్లు అవుతుంది. అందుకని అందరూ కోరుకునే ఆరోగ్యాన్ని సొంతం చేసుకోవడానికి, 40% ఆరోగ్యాన్ని సొంతం చేసుకోవడానికి the best health principle early dinner, natural food. ఉడికిన ఆహారం డిన్నర్లో పెట్టుకోకండి. ఎప్పుడన్నా ఎంజాయ్ చేయాలంటే అప్పుడప్పుడు రేర్గా తినండి తప్ప ప్రతిరోజు ఇట్లాంటి న్యాచురల్ ఫుడ్ తింటే మాత్రం ఈ ఫలితాన్ని మీరు చక్కగా పొందగలుగుతారు. మీ ఇంట్లో పిల్లలకు కూడా సరే సాయంకాలం ఆహారం ఉడికింది పెట్టకండి. 2 ఏళ్ళు 3 ఏళ్ళ వయసు వచ్చిన పిల్లల నుంచి ఫ్యామిలీ అంతా ఇట్లా న్యాచురల్ ఫుడ్ తిని ఉండండి. సత్యనారాయణ చెప్పారు అని ఒక 2-3 నెలలు 4 నెలలు తిని చూడండి, ఏమని తప్పకుండా మీరు ఇక లైఫ్లో ప్రొద్దుపోయి తినరు. లైఫ్లో ఉడికిని సాయంకాలం తినరు. ఇక అమ్మో అంత అనారోగ్యాన్ని మనం తెచ్చుకుంటున్నాం, ఇది తింటే ఎంత బాగుంది అని మీకు ఎక్స్పీరియన్స్ అవుతుంది కదా. ఎక్స్పీరియన్స్ చేస్తేనే మీరు మారుతారు. అందుకని మార్పు మీకు రావాలి అంటే ఫస్ట్ ఒక నమ్మకం మీద ఎక్స్పీరియన్స్ చేసి చూడండి. నేను చెప్పింది రైటో తప్పో మీకు అనుభవంలో తెలుస్తుంది. ఎంత ఇమ్యూనిటీ పెరుగుతుంది అసలు మీకు, 2-3 రెట్లు ఇమ్యూనిటీ బూస్ట్ అయిపోతే నన్ను అడగండి. అందుకని ఈ రోజుల్లో ఆరోగ్యాన్ని ప్రసాదించుకోవటానికి, ఇమ్యూనిటీని బూస్ట్ చేసుకోవటానికి best diet principle, health principle, early dinner, natural food అని మరవకుండా ఆచరిస్తారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.